Neethonedance two point zero grand ఫినాలేకి enter అయింది. వచ్చే శని, ఆదివారాల్లో ఈ డ్యాన్స్ షో ముగియనుంది. ఈ గ్రాండ్ ఫినాలేకి ముందు జరిగిన సెమీఫైనల్లో మోస్ట్ మెచ్యూర్డ్ అండ్ క్యూట్ జంట అయిన సంధ్య బ్రిట్టోలు ఎలిమినేట్ అయ్యారు. ఈ సెమీఫైనల్లో మానస్ భానుశ్రీ, తేజస్విని అమర్దీప్, సంధ్య బ్రిట్టో, వాసంతి యావర్, అక్షిత నితిన్, విశ్వ నయని పావని మొత్తం ఆరు జంటలు పోటీ పడ్డాయి. ఈ ఆరు జంటల్లో బెస్ట్ పెర్ఫార్మెన్స్గా యావర్ వాసంతిలు నిలిచారు. బెస్ట్ జోడీగా అమర్ తేజు నిలిచారు. సెమీఫైనల్లో పోటీపడ్డ ఆరు జంటల్లో ఐదు జంటలు మాత్రమే గ్రాండ్ ఫినాలేకి ఎంటర్ అయ్యే అవకాశం ఉండడంతో సెమీఫైనల్లో ఎలిమినేషన్ ప్రక్రియను చేపట్టారు. గత వారం మార్క్స్కి ఈ వారం సెమీఫైనల్ మార్క్స్ కలిపితే మొత్తం రెండు వందల మార్కులకు గాను తక్కువ మార్కులు వచ్చిన లీస్ట్ రెండు జంటల మధ్య పోటీ నిర్వహించారు. అమర్ తేజీలు అత్యధికంగా రెండు వారాలకు కలిపి రెండు వందల మార్కులకు గాను రెండు వందలు సాధించి టాప్లో నిలిచారు. అమర్ తేజుకి రెండు వందల మార్కులు, విశ్వ నయని పావనికి నూట తొంభై ఎనిమిది, భానుశ్రీ మానస్కు నూట తొంభై మూడు, వాసంతి యావర్లకు నూట ఎనభై ఏడు, అక్షిత నితిన్ నూట డెబ్బై ఐదు, సంధ్య బ్రిట్టో నూట అరవై ఎనిమిది. చివరి రెండు స్థానాల్లో నిలిచిన అక్షిత నితిన్, సంధ్య బ్రిట్టోలు తొంభై సెకండ్ల పాటు ఓ పాటకు డ్యాన్స్ చేయగా వీరిలో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన అక్షిత నితిన్లు పోటీలో గెలిచి గ్రాండ్ ఫినాలేలో నిలిచారు. లీస్ట్ స్కోర్లో ఉన్న బ్రిట్టో సంధ్యలు ఎలిమినేట్ అయ్యారు. మిగిలిన ఐదు జంటలు గ్రాండ్ ఫినాలేకి వెళ్లాయి. అయితే ఈ సీజన్లో డ్యాన్సులు, వాళ్ళు చేసిన సర్కస్లను పక్కన పెడితే బిహేవియర్ పరంగా the best జోడీ అంటే బ్రిట్టో సంధ్యలే. అనవసరమైన నాటకీయతకు చోటు ఇవ్వకుండా, పనికిమాలిన వాగుడు వాగకుండా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడి చాలా మెచ్యూర్డ్గా వ్యవహరించారు బ్రిట్టో సంధ్యలు. వీళ్ళిద్దరి జోడీ కూడా చాలా క్యూట్గా అనిపించింది. ముఖ్యంగా బ్రిట్టో అయితే తనకి తెలుగు భాష రాకపోయినా మెచ్యూర్డ్గా మాట్లాడి ఆకట్టుకున్నారు. డ్యాన్స్లో బ్రిట్టో కంటే సంధ్య బెస్ట్ అయినా మాట్లాడే మాట, ప్రవర్తించే తీరులో బ్రిట్టోనే the best అనిపించాడు. ఎవరితోనూ అనవసరమైన గొడవలకు పోకుండా, మిగిలిన జంటల మాదిరిగా పిచ్చివాగుడు వాగకుండా తన పని తాను చూసుకుంటూ వచ్చాడు బ్రిట్టో. ఇక సెమీఫైనల్లో ఎలిమినేషన్ తర్వాత అతను ఇచ్చిన స్పీచ్కి ముగ్ధుడైపోయాడు తరుణ్ మాస్టర్. సాధారణంగా తాను డ్యాన్స్ బాగా చేస్తే పేపర్లు చింపుతానని, అయితే బ్రిట్టో స్పీచ్ తన హార్ట్ని టచ్ చేసిందని కొనియాడారు తరుణ్ మాస్టర్.